ఇప్పటి వరకు సేకరించిన విశ్వామిత్ర గోత్రంలో ఉన్న ఉపకులాలు, ఇంటిపేర్ల సంఖ్య 6000 నియోగులు, 14 intiperlu. ఆర్యవైశ్య 25 intiperlu. కన్నడ మాధ్వులు 4 intiperlu. కరణకమ్మ నియోగులు 20 intiperlu. కరణకమ్మ వైదికులు 7 intiperlu. కరణకమ్మ వ్యాపారులు 16 intiperlu. కరణకమ్మలు 24 intiperlu. కాన్వేయులు 9 intiperlu. కాపు 1 intiperu. గంగపుత్ర 21 intiperlu. గోల్కొండ వ్యాపారులు 8 intiperlu. తెలగాన్య నియోగులు 3 intiperlu. తెలగాన్యులు 12 intiperlu. తెలుగు మాధ్వులు 2 intiperlu. తెలుసుకోవాలి 5 intiperlu. తొగటవీర క్షత్రియ 1 intiperu. దేవాంగ 30 intiperlu. ద్రావిడులు 1 intiperu. నందవారిక నియోగులు 2 intiperlu. నంబూద్రి 4 intiperlu. నాయీ బ్రాహ్మణులు 1 intiperu. నియోగులు 1 intiperu. పద్మశాలి 95 intiperlu. ప్రథమశాఖ నియోగులు 8 intiperlu. బడగనాడు కన్నడులు 2 intiperlu. బడగల కన్నడులు 4 intiperlu. భట్టురాజు 2 intiperlu. మాధ్వ నియోగులు 3 intiperlu. మాధ్వులు 25 intiperlu. ముదిరాజు 21 intiperlu. ములకనాట్లు 1 intiperu. లింగధారి నియోగులు 2 intiperlu. వెలనాటి నియోగులు 2 intiperlu. వెలనాటి వైదికులు 16 intiperlu. వైఖానసులు 3 intiperlu. వైదికులు 1 intiperu. శైవులు 3 intiperlu. శ్రీవైష్ణవులు 2 intiperlu. స్మార్థ వైదికులు 3 intiperlu. స్మార్థులు 3 intiperlu. ఇప్పటి వరకు సేకరించిన విశ్వామిత్ర గోత్రంలో ఒకే ఇంటిపేరుతో ఉన్న ఉపకులాలు. intiperu ఉనగూరి 6000 నియోగులు. విశ్వామిత్ర గోత్రం. intiperu ఉనగూరి నియోగులు. విశ్వామిత్ర గోత్రం. intiperu కొక్కొండ 6000 నియోగులు. విశ్వామిత్ర గోత్రం. intiperu కొక్కొండ. కరణకమ్మ నియోగులు. విశ్వామిత్ర గోత్రం. intiperu కొక్కొండ.
కరణకమ్మ వ్యాపారులు. విశ్వామిత్ర గోత్రం intiperu కొక్కొండ. మాధ్వులు. విశ్వామిత్ర గోత్రం intiperu కొక్కొండ. వెలనాటి నియోగులు. విశ్వామిత్ర గోత్రం intiperu కలబగిరి. 6000 నియోగులు. విశ్వామిత్ర గోత్రం intiperu కలబగిరి. కరణకమ్మ నియోగులు. విశ్వామిత్ర గోత్రం intiperu కలబగిరి. కరణకమ్మలు. విశ్వామిత్ర గోత్రం intiperu కలబరిగె. 6000 నియోగులు. విశ్వామిత్ర గోత్రం intiperu కలబరిగె. కరణకమ్మ నియోగులు. విశ్వామిత్ర గోత్రం intiperu కలబరిగె. కరణకమ్మలు. విశ్వామిత్ర గోత్రం intiperu గోగులపాటి. ఆర్యవైశ్య. విశ్వామిత్ర గోత్రం intiperu గోగులపాటి. ముదిరాజు. విశ్వామిత్ర గోత్రం intiperu గజ్జల. ఆర్యవైశ్య. విశ్వామిత్ర గోత్రం intiperu గజ్జల. ముదిరాజు. విశ్వామిత్ర గోత్రం intiperu ఇంగుడ. కరణకమ్మ నియోగులు. విశ్వామిత్ర గోత్రం intiperu ఇంగుడ. కరణకమ్మ వ్యాపారులు. విశ్వామిత్ర గోత్రం intiperu ఇంగుడ. గోల్కొండ వ్యాపారులు. విశ్వామిత్ర గోత్రం intiperu ఇల్లిందల. కరణకమ్మ నియోగులు. విశ్వామిత్ర గోత్రం intiperu ఇల్లిందల. కరణకమ్మలు. విశ్వామిత్ర గోత్రం intiperu కస్తూరి. కరణకమ్మ నియోగులు. విశ్వామిత్ర గోత్రం intiperu కస్తూరి. కరణకమ్మ వ్యాపారులు. విశ్వామిత్ర గోత్రం intiperu కస్తూరి. తెలగాన్య నియోగులు. విశ్వామిత్ర గోత్రం intiperu కస్తూరి. తెలగాన్యులు. విశ్వామిత్ర గోత్రం intiperu కాస్తూరి. కరణకమ్మ నియోగులు. విశ్వామిత్ర గోత్రం intiperu కాస్తూరి. కరణకమ్మ వ్యాపారులు. విశ్వామిత్ర గోత్రం intiperu కాస్తూరి. తెలగాన్యులు. విశ్వామిత్ర గోత్రం intiperu కేసర. కరణకమ్మ నియోగులు. విశ్వామిత్ర గోత్రం intiperu కేసర. కరణకమ్మలు. విశ్వామిత్ర గోత్రం intiperu కాసుఖేల. కరణకమ్మ నియోగులు. విశ్వామిత్ర గోత్రం intiperu కాసుఖేల. కరణకమ్మ వ్యాపారులు. విశ్వామిత్ర గోత్రం intiperu కాసుల్నాటి. కరణకమ్మ నియోగులు. విశ్వామిత్ర గోత్రం intiperu కాసుల్నాటి. వెలనాటి వైదికులు. విశ్వామిత్ర గోత్రం intiperu గడియాల. కరణకమ్మ నియోగులు. విశ్వామిత్ర గోత్రం intiperu గడియాల. కరణకమ్మలు. విశ్వామిత్ర గోత్రం intiperu ఘటియారం. కరణకమ్మ నియోగులు. విశ్వామిత్ర గోత్రం intiperu ఘటియారం. కరణకమ్మలు. విశ్వామిత్ర గోత్రం intiperu చెన్నుభట్ల. కరణకమ్మ నియోగులు. విశ్వామిత్ర గోత్రం intiperu చెన్నుభట్ల.
కరణకమ్మ వ్యాపారులు. విశ్వామిత్ర గోత్రం. intiperu చెమ్మాని. కరణకమ్మ నియోగులు. విశ్వామిత్ర గోత్రం. intiperu చెమ్మాని. కరణకమ్మ వ్యాపారులు. విశ్వామిత్ర గోత్రం. intiperu చుండి. కరణకమ్మ నియోగులు. విశ్వామిత్ర గోత్రం. intiperu చుండి. కరణకమ్మలు. విశ్వామిత్ర గోత్రం. intiperu డేరం. కరణకమ్మ నియోగులు. విశ్వామిత్ర గోత్రం. intiperu డేరం. కరణకమ్మలు. విశ్వామిత్ర గోత్రం. intiperu తుంగతుర్తి. కరణకమ్మ నియోగులు. విశ్వామిత్ర గోత్రం. intiperu తుంగతుర్తి. గంగపుత్ర. విశ్వామిత్ర గోత్రం. intiperu శ్రీరామకవచం. కరణకమ్మ నియోగులు. విశ్వామిత్ర గోత్రం. intiperu శ్రీరామకవచం. కరణకమ్మలు. విశ్వామిత్ర గోత్రం. intiperu ఇరుగంటి. కరణకమ్మ వైదికులు. విశ్వామిత్ర గోత్రం. intiperu ఇరుగంటి. వైఖానసులు. విశ్వామిత్ర గోత్రం. intiperu ఇరుగంటి. శ్రీవైష్ణవులు. విశ్వామిత్ర గోత్రం. intiperu తాటికొండ. కరణకమ్మ వ్యాపారులు. విశ్వామిత్ర గోత్రం. intiperu తాటికొండ. కరణకమ్మలు. విశ్వామిత్ర గోత్రం. intiperu తుంగకుర్తి. కరణకమ్మ వ్యాపారులు. విశ్వామిత్ర గోత్రం. intiperu తుంగకుర్తి. కరణకమ్మలు. విశ్వామిత్ర గోత్రం. intiperu తుంగకుర్తి. గంగపుత్ర. విశ్వామిత్ర గోత్రం. intiperu కాసులనాటి. కరణకమ్మలు. విశ్వామిత్ర గోత్రం. intiperu కాసులనాటి. వెలనాటి వైదికులు. విశ్వామిత్ర గోత్రం. intiperu చండ్రుభట్ల. కాన్వేయులు. విశ్వామిత్ర గోత్రం. intiperu చండ్రుభట్ల. ప్రథమ శాఖ నియోగులు. విశ్వామిత్ర గోత్రం. intiperu చండూరి. కాన్వేయులు. విశ్వామిత్ర గోత్రం. intiperu చండూరి. ప్రథమ శాఖ నియోగులు. విశ్వామిత్ర గోత్రం. intiperu నండూరి. కాన్వేయులు. విశ్వామిత్ర గోత్రం. intiperu నండూరి. ప్రథమ శాఖ నియోగులు. విశ్వామిత్ర గోత్రం. intiperu నందిగామ. కాన్వేయులు. విశ్వామిత్ర గోత్రం. intiperu నందిగామ. ప్రథమ శాఖ నియోగులు. విశ్వామిత్ర గోత్రం. intiperu నవుడూరి. కాన్వేయులు. విశ్వామిత్ర గోత్రం. intiperu నవుడూరి. ప్రథమ శాఖ నియోగులు. విశ్వామిత్ర గోత్రం. intiperu వెలువలి. కాన్వేయులు. విశ్వామిత్ర గోత్రం. intiperu వెలువలి. ప్రథమ శాఖ నియోగులు. విశ్వామిత్ర గోత్రం. intiperu వేలాల. గోల్కొండ వ్యాపారులు. విశ్వామిత్ర గోత్రం. intiperu వేలాల. మాధ్వులు. విశ్వామిత్ర గోత్రం. intiperu గుండు. తెలగాన్య నియోగులు. విశ్వామిత్ర గోత్రం.
intiperu గుండు. తెలగాన్యులు. విశ్వామిత్ర గోత్రం. intiperu గుండుగొలను. తెలగాన్య నియోగులు. విశ్వామిత్ర గోత్రం. intiperu గుండుగొలను. తెలగాన్యులు. విశ్వామిత్ర గోత్రం. intiperu ఇనుగంటి. తెలగాన్యులు. విశ్వామిత్ర గోత్రం. intiperu ఇనుగంటి. పద్మశాలి. విశ్వామిత్ర గోత్రం. intiperu ఇనుగంటి. మాధ్వులు. విశ్వామిత్ర గోత్రం. intiperu కొలచల. తెలగాన్యులు. విశ్వామిత్ర గోత్రం. intiperu కొలచల. ద్రావిడులు. విశ్వామిత్ర గోత్రం. intiperu ఫణిభట్ల. తెలగాన్యులు. విశ్వామిత్ర గోత్రం. intiperu ఫణిభట్ల. వెలనాటి వైదికులు. విశ్వామిత్ర గోత్రం. intiperu ఫణిభట్ల. వెలనాటి వైదికులు. విశ్వామిత్ర గోత్రం. intiperu కొవ్వూరి. బడగనాడు కన్నడులు. విశ్వామిత్ర గోత్రం. intiperu కొవ్వూరి. బడగల కన్నడులు. విశ్వామిత్ర గోత్రం. intiperu కోవూరి. బడగనాడు కన్నడులు. విశ్వామిత్ర గోత్రం. intiperu కోవూరి. బడగల కన్నడులు. విశ్వామిత్ర గోత్రం. intiperu చితి. మాధ్వ నియోగులు. విశ్వామిత్ర గోత్రం. intiperu చితి. మాధ్వులు. విశ్వామిత్ర గోత్రం. intiperu ఇరువంటి. మాధ్వులు. విశ్వామిత్ర గోత్రం. intiperu ఇరువంటి. వెలనాటి వైదికులు. విశ్వామిత్ర గోత్రం. intiperu పంగునూరి. వెలనాటి నియోగులు. విశ్వామిత్ర గోత్రం. intiperu పంగునూరి. వెలనాటి వైదికులు. విశ్వామిత్ర గోత్రం. intiperu పూసపాటి. వైఖానసులు. విశ్వామిత్ర గోత్రం. intiperu పూసపాటి. శ్రీవైష్ణవులు. విశ్వామిత్ర గోత్రం. intiperu తూకుంట్ల. వైదికులు. విశ్వామిత్ర గోత్రం. intiperu తూకుంట్ల. స్మార్థులు. విశ్వామిత్ర గోత్రం. intiperu జక్కి. శైవులు. విశ్వామిత్ర గోత్రం. intiperu జక్కి. స్మార్థులు. విశ్వామిత్ర గోత్రం. intiperu జిక్కి. శైవులు. విశ్వామిత్ర గోత్రం. intiperu జిక్కి. స్మార్థులు. విశ్వామిత్ర గోత్రం. ఇప్పటి వరకు సేకరించిన విశ్వామిత్ర గోత్రంలో ఉన్న intiperlu, ఉపకులాలు. ఇప్పటి వరకు సేకరించిన విశ్వామిత్ర గోత్రంలో ఉన్న 6000 నియోగులు intiperlu. ఇందుర్తి, ఉనగూరి, ఉనుగూరి, కొక్కొండ, కలపలుదు, కలబగిరి, కలబరిగె, కలవగుంట, కలవలుదు, జిల్లెళ్లమూడి, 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 తలుపూరు, నరంభట్ల. ఇప్పటి వరకు సేకరించిన విశ్వామిత్ర గోత్రంలో ఉన్న ఆర్యవైశ్య intiperlu అత్యం, ఆకి, ఆకివేటి, ఆకివీడు, ఇందూరి, కొండవీటి, కొండవేటి, కోమట్ల, కోమర్ల, కుంచము, గోగుల, గొగులపాటి, గోగులపాటి, గజ్జల, గెజ్జల, గోరంట్ల, జటంగి, జిటుంగి, తేలుగంటి, మట్టా, మేడిమి, మతా, మాతా, మైలవరం, రవ్వ. ఇప్పటి వరకు సేకరించిన విశ్వామిత్ర గోత్రంలో ఉన్న కన్నడ మాధ్వులు intiperlu కురుడి, చెగూర్, దౌలతాబాద్, పెరుంబలి. ఇప్పటి వరకు సేకరించిన విశ్వామిత్ర గోత్రంలో ఉన్న కరణకమ్మ నియోగులు intiperlu ఇంగుడ, ఇరుగింటి, ఇల్లిందల, కొక్కొండ, కలబగిరి, కలబరిగె, కస్తూరి, కాస్తూరి, కేసర, కాసుఖేల, కాసుల్నాటి, గడియాల, ఘటియారం, చెన్నుభట్ల, చెమ్మాని, చుండి, జిల్లేళ్ల, డేరం, తుంగతుర్తి, శ్రీరామకవచం. ఇప్పటి వరకు సేకరించిన విశ్వామిత్ర గోత్రంలో ఉన్న కరణకమ్మ వైదికులు intiperlu ఇరుకంటి, ఇరుగంటి, భవానిభట్ల, మంచి, మురుకుట్ల, ఇలపకుర్తి, ఇలవర్తి. ఇప్పటి వరకు సేకరించిన విశ్వామిత్ర గోత్రంలో ఉన్న కరణకమ్మ వ్యాపారులు intiperlu ఇంగుడ, ఇంగువ, కొక్కొండ, కోనంభట్ల, కొనభట్ల, కోనభట్ల, కస్తూరి, కాస్తూరి, కాసుఖేల, చెన్నుభట్ల, చెమ్మాని, జిల్లేళ్ల, జిల్లెళ్ల, తాటికొండ, తుంగకుర్తి, పుల్లకవి. ఇప్పటి వరకు సేకరించిన విశ్వామిత్ర గోత్రంలో ఉన్న కరణకమ్మలు intiperlu ఇల్లిందల, కలబగిరి, కలబరిగి, కలబరిగె, కేసర, కాసులనాటి, గడియాల, గడియాలి, ఘటియారం, చుండి, డేరం, తాటికొండ, తుంగకుర్తి, పాతవిల్లి, పోలేపల్లి, భవానీ, మేడవరపు, మేరువరపు, మలకపట్టం, మలకపట్నపు, శ్రీరామకవచం, సిక్కం, సిక్కము, సాతవిల్లి. ఇప్పటి వరకు సేకరించిన విశ్వామిత్ర గోత్రంలో ఉన్న కాన్వేయులు intiperlu చండ్రుభట్ల, చండూరి, నండూరి, నందిగామ, నవుడూరి, మూలవీసాల, వెనుతుర్ల, వెలుపలి, వెలువలి. ఇప్పటి వరకు సేకరించిన విశ్వామిత్ర గోత్రంలో ఉన్న కాపు intiperlu తుకులప. ఇప్పటి వరకు సేకరించిన విశ్వామిత్ర గోత్రంలో ఉన్న గంగపుత్ర intiperlu టంగుటూరి, టేకుల, టుంగుటూరి, డొంగరి, డొక్కాడ, డేగల, డర్రాజు, డోలి, తాండ్ర, తోకల, తోట, తాడి, తాడబోయిన, తత్తరి, తవిడబోయిన, తుంగకుర్తి, తుంగతుర్తి, తుంగతూరి, తుప్పూర్, తుమ్మల, తుమ్మూరి. ఇప్పటి వరకు సేకరించిన విశ్వామిత్ర గోత్రంలో ఉన్న గోల్కొండ వ్యాపారులు intiperlu ఇంగుడ, ఇందుపర్తి, ఇందువర్తి, నక్కలపల్లి, నలక్కలపల్లి, మంత్రిప్రెగడ, వేలాల, షహమీరు. ఇప్పటి వరకు సేకరించిన విశ్వామిత్ర గోత్రంలో ఉన్న తెలగాన్య నియోగులు intiperlu కస్తూరి, గుండు, గుండుగొలను. ఇప్పటి వరకు సేకరించిన విశ్వామిత్ర గోత్రంలో ఉన్న తెలగాన్యులు intiperlu ఇనుగంటి, కొలచిన, కొలచల, కస్తూరి, కాస్తూరి, గాయత్రి, గుండు, గుండుగొలను, పట్టివర్ధనం, పట్టివర్ధనము, ఫణిభట్ల, వట్టిపల్లి. ఇప్పటి వరకు సేకరించిన విశ్వామిత్ర గోత్రంలో ఉన్న తెలుగు మాధ్వులు intiperlu కదిరి, కరణం. ఇప్పటి వరకు సేకరించిన విశ్వామిత్ర గోత్రంలో ఉన్న తెలుసుకోవాలి intiperlu తెలుసుకోవాలి, బహుగానం, మహాభాష్యం, వజ్జా, వజ్జు. ఇప్పటి వరకు సేకరించిన విశ్వామిత్ర గోత్రంలో ఉన్న తొగటవీర క్షత్రియ intiperlu ఉమ్మడిశెట్టి. ఇప్పటి వరకు సేకరించిన విశ్వామిత్ర గోత్రంలో ఉన్న దేవాంగ intiperlu అచ్యుతం, అల్లిక, కండే, కొండ, కొంపల, కొంపలి, కోట, కట్టం, కోడి, కలు, కలుపు, కాశం, కుంకుటి, కుంచ్వక, కుందుం, కుక్కుర, కూగటి, గుడుము, చట్ట, చిట్ట, చిన్నాపురం, తపసి, తిరుమాన, తలపాగల, మనపత్తి, మాసిపుత్తి, లక్ష్మీం, సాచుం, శ్రీ, శ్రీరామ్. ఇప్పటి వరకు సేకరించిన విశ్వామిత్ర గోత్రంలో ఉన్న ద్రావిడులు intiperlu కొలచల. ఇప్పటి వరకు సేకరించిన విశ్వామిత్ర గోత్రంలో ఉన్న నందవారిక నియోగులు intiperlu తూముచర్ల, బిక్కపాటి. ఇప్పటి వరకు సేకరించిన విశ్వామిత్ర గోత్రంలో ఉన్న నంబూద్రి intiperlu ఎడమానిలయం, ఎదమనైల్లం, వెనట్టిలం, వెనత్తిల్లం. ఇప్పటి వరకు సేకరించిన విశ్వామిత్ర గోత్రంలో ఉన్న నాయీ బ్రాహ్మణులు intiperlu తెలుసుకోవాలి. ఇప్పటి వరకు సేకరించిన విశ్వామిత్ర గోత్రంలో ఉన్న నియోగులు intiperlu. ఉనగూరి. ఇప్పటి వరకు సేకరించిన విశ్వామిత్ర గోత్రంలో ఉన్న పద్మశాలి intiperlu. అంతర్వని, అంసుకము, అక్షింతల, అలిగేటి, ఆరాట, ఇనుగంటి, ఇష్టి, ఈధయం, ఉత్తరీయం, ఉస్రాము, ఊడు, ఊడూరి, ఎల్లిందల, ఎవులమాను, ఏవూరి, ఓడ్రము, ఓరంపాడు, ఔనత్యము, కొంచెము, కాండ్రేగుల, కంబాలాట, కాకుమ, కాకుము, కొడవలి, కైదండ, కాంశతి, కాయితి, కరువాల, కలంకారి, కుంకుమ, కుషుమ, ఖంగు, గండూరి, గండూరు, గంపతి, గాకుమ, గడుసు, గీత, గోరోజనం, చకుమ, చలము, డేగలమూడి, ద్వారక, దేనము, దూదినిమ్మ, నేతపాలక, నారాజీ, నూజివీడు, పంథము, పొగాకుల, పైడాకుల, పిడిగంట, పిడమర్రు, పెదకంటి, ప్రజాపతి, పరుసవేధి, పుంజుధారి, ఫెనము, బెబ్బులి, బిల్లంగి, గోరు, మేడంగి, మడక, మేనా, మెరిటాల, ముక్తాల, ముత్తి, ఎడాకుల, ఎద్దము, యరత్రము, రెటూరి, రుక్కు, రుమాండ్ల, లౌక్యము, లకుమ, వింటిపట్టు, వంపుల, వైకం, వైఖ్యము, ఉప్పటుకుల, సకుమ, సిరిపురం, శివరాంపల్లి, శాకుమ, సంగము, సీతు, సిదాము, సర్వి, సాలెపట్టు, స్వతం, స్వాతిని, హోధా, హరినాము, హవిస్సు, హుండీ. ఇప్పటి వరకు సేకరించిన విశ్వామిత్ర గోత్రంలో ఉన్న ప్రథమశాఖ నియోగులు intiperlu. చండ్రుభట్ల, చండూరి, నండూరి, నందిగామ, నవుడూరి, వెలివేల, వెలువలి, వెలువలపల్లి. ఇప్పటి వరకు సేకరించిన విశ్వామిత్ర గోత్రంలో ఉన్న బడగనాడు కన్నడులు intiperlu. కొవ్వూరి, కోవూరి. ఇప్పటి వరకు సేకరించిన విశ్వామిత్ర గోత్రంలో ఉన్న బడగల కన్నడులు intiperlu. కొవ్వూరి, కొవ్వూరి, కొవ్వూరు, కోవూరి. ఇప్పటి వరకు సేకరించిన విశ్వామిత్ర గోత్రంలో ఉన్న భట్టురాజు intiperlu. షణ్మఖి, షణ్ముఖి. ఇప్పటి వరకు సేకరించిన విశ్వామిత్ర గోత్రంలో ఉన్న మాధ్వ నియోగులు intiperlu. చిట్టాపాత్రుని, చిట్టాపాత్రుని, చితి. ఇప్పటి వరకు సేకరించిన విశ్వామిత్ర గోత్రంలో ఉన్న మాధ్వులు intiperlu. ఇడి, ఇడ్వి, ఇనుగంటి, ఇరువంటి, కొక్కొండ, చింతామణిభట్ల, చితి, జూలూరి, దోల్తాబాద, దౌల్తాబాద, దౌల్తాబాద్, దోల్తాసాద, ద్వాదశి, నందగిరి, పాణ్యముప్పు, ప్రమేయ, పుత్తిగ, పుత్తిగె, బెంగుళూరి, బెంగుళూరు, మంగళగిరి, మనూరు, ఇరువంట, ఇరువంటి, వేలాల. ఇప్పటి వరకు సేకరించిన విశ్వామిత్ర గోత్రంలో ఉన్న ముదిరాజు intiperlu. ఎలూరు, కుంభము, గంటా, గోకర, గొకవ, గోగులపాటి, గజ్జల, గాలి, గోలి, గొల్ల, నాయుండ్ల, పేరురు, బాచపోయిన, బోసబోయిన, బాసభోయిన, బస్వబోయిన, బూస, భీమబోయిన, ముత్తాల, ముత్తు, ముదుగురి. ఇప్పటి వరకు సేకరించిన విశ్వామిత్ర గోత్రంలో ఉన్న ములకనాట్లు intiperlu. పుష్టి. ఇప్పటి వరకు సేకరించిన విశ్వామిత్ర గోత్రంలో ఉన్న లింగధారి నియోగులు intiperlu. ఇప్పిలిగుంట, ఇప్పిలిగుంటల. ఇప్పటి వరకు సేకరించిన విశ్వామిత్ర గోత్రంలో ఉన్న వెలనాటి నియోగులు intiperlu. కొక్కొండ, పంగునూరి. ఇప్పటి వరకు సేకరించిన విశ్వామిత్ర గోత్రంలో ఉన్న వెలనాటి వైదికులు intiperlu. ఇరువంటి, ఉపాధ్యాయుల, కోనంభొట్ల, కాసులనాటి, కాసుల్నాటి, దండిభొట్ల, దేవులపల్లి, ధూళిపాళ, గ్యారం, ధూళిపాళ, ధూళిపాళ, పంగునూరి, ఫణిభట్ల, మేడవరం, లక్కావఝల, విరివింటి. ఇప్పటి వరకు సేకరించిన విశ్వామిత్ర గోత్రంలో ఉన్న వైఖానసులు intiperlu. ఇరుగంటి, తట్టా, పూసపాటి. ఇప్పటి వరకు సేకరించిన విశ్వామిత్ర గోత్రంలో ఉన్న వైదికులు intiperlu. తూకుంట్ల. ఇప్పటి వరకు సేకరించిన విశ్వామిత్ర గోత్రంలో ఉన్న శైవులు intiperlu. జక్కి, జిక్కి, జక్కి. ఇప్పటి వరకు సేకరించిన విశ్వామిత్ర గోత్రంలో ఉన్న శ్రీవైష్ణవులు intiperlu. ఇరుగంటి, పూసపాటి. ఇప్పటి వరకు సేకరించిన విశ్వామిత్ర గోత్రంలో ఉన్న స్మార్థ వైదికులు intiperlu. కొలిచల, మేడిపల్లి, మాధవరం. ఇప్పటి వరకు సేకరించిన విశ్వామిత్ర గోత్రంలో ఉన్న స్మార్థులు intiperlu. జక్కి, జిక్కి, తూకుంట్ల.
ఇప్పటి వరకు సేకరించిన విశ్వామిత్ర గోత్ర ప్రవర వివరాలు. గోత్రం, విశ్వామిత్ర. త్రయార్షేయ ప్రవర, వైశ్వామిత్ర, మాధుచ్ఛందన, అఘమర్షణ. సూత్రం, ఆపస్థంభ, ఆశ్వలాయన, కాత్యాయన, బోధాయన, దర్పణకారః, మత్స్యపురాణోక్తము. గోత్రం, విశ్వామిత్ర. త్రయార్షేయ ప్రవర, వైశ్వామిత్ర, మాధుశ్చందన, అఘమర్షణ. సూత్రం, ఆపస్థంభ. గోత్రం, విశ్వామిత్ర. త్రయార్షేయ ప్రవర, వైశ్వామిత్ర, దైవశ్రవస, దైవతరస. సూత్రం, ఆపస్థంభ, ఆశ్వలాయన, కాత్యాయన, మత్స్యపురాణోక్తము, బోధాయన, దర్పణకారః. గోత్రం, విశ్వామిత్ర. ద్వయార్షేయ ప్రవర, విశ్వామిత్ర, మాధుశ్చంద. సూత్రం, ఆపస్థంభ. గోత్రం, విశ్వామిత్ర. త్రయార్షేయ ప్రవర, వైశ్వామిత్ర, మాధుశృంద, ఆఘమర్షణ. సూత్రం, ఆపస్థంభ. గోత్రం, విశ్వామిత్ర. ద్వయార్షేయ ప్రవర, వైశ్వామిత్ర, పూరణ. సూత్రం, ఆపస్థంభ. గోత్రం, విశ్వామిత్ర. త్రయార్షేయ ప్రవర, విశ్వామిత్ర, దేవరాత, ఉద్దాలక. సూత్రం, ఆపస్థంభ. గోత్రం, విశ్వామిత్ర. త్రయార్షేయ ప్రవర, వైశ్వామిత్ర, అఘమర్షణ, కౌశిక. సూత్రం, ఆపస్థంభ. ఇప్పటి వరకు సేకరించిన విశ్వామిత్ర గోత్రంలో ఉన్న ఆర్యవైశ్య సంకేతనామాలు, ప్రవర, సూత్రాలు. సంకేతనామాలు విక్రమశెట్ల, విక్రమశిష్ట, విక్రమశిష్టకుల, విమరశెట్ల, విరమశిష్ట, వీరశెట్ల. గోత్రం, విశ్వామిత్ర. త్రయార్షేయ ప్రవర, వైశ్వామిత్ర, మాధుశృంద, ఆఘమర్షణ. సూత్రం, ఆపస్థంభ. సంకేతనామాలు విక్రమశెట్ల, విక్రమశిష్ట, విక్రమశిష్టకుల, విమరశెట్ల, విరమశిష్ట, వీరశెట్ల. గోత్రం, విశ్వామిత్ర. ద్వయార్షేయ ప్రవర, విశ్వామిత్ర, మాధుశ్చంద. సూత్రం, ఆపస్థంభ. సంకేతనామాలు విక్రమశెట్ల, విక్రమశిష్ట, విక్రమశిష్టకుల, విమరశెట్ల, విరమశిష్ట.
వీరశెట్ల. గోత్రం, విశ్వామిత్ర. త్రయార్షేయ ప్రవర, వైశ్వామిత్ర, మాధుశ్చందన, అఘమర్షణ. సూత్రం, ఆపస్థంభ.